Welcome to Anitha Telugu News.
Prakasam జిల్లా మార్కాపురం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగా ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పుట్టినరోజు సందర్భంగా పట్టణంలోని పీఆర్ గెస్ట్ హౌస్ నందు ఆర్భాటాలు, అట్టహాసాలు లేకుండా ప్రతి పేషెంట్కు ఉపయోగపడే విధంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయగా వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు, ఉద్యోగులు, యువత అధిక సంఖ్యలో హాజరై రక్తాన్ని అందించారు. ఈ రక్తదాన శిబిరంలో Indian Red Cross Society sub branch chairman doctor Cheppalli Kanakadurga తన బృందంతో వాలంటీర్లుగా వ్యవహరించారు. జిల్లా వైద్యశాల సూపరింటెండెంట్ సుబ్బారెడ్డి, డిప్యూటీ డీఎంహెచ్ఓ రాహుల్, వైద్య సిబ్బంది రక్తదాతలకు రక్త పరీక్షలు నిర్వహించి దాతల నుండి రక్తాన్ని సేకరించారు. ఈ నేపథ్యంలో రక్తదాన శిబిరం నందు ఎటువంటి ఆటంకాలు కలగకుండా, తోపులాటలు లేకుండా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో రక్తం చాలా అవసరమని, అత్యవసర సమయాల్లో పేషెంట్లకు రక్తం అందక ప్రాణాలు కోల్పోతున్న తరుణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్త నిల్వలు చేయాలనే సంకల్పంతో నేడు ఈ కార్యక్రమం నిర్వహించామని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మార్కాపురం నియోజకవర్గంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. తొమ్మిది గంటలకు ఓపెన్ చేసి పెద్ద ఎత్తున నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగున్నర సంవత్సరంలో వారు అందించిన పాలన ఏదైతే ఉందో దాన్ని ఎంతో సంతోషంగా మెచ్చుకొని ప్రతి ఒక్కరూ వారి పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేయడానికి ప్రతి ఒక్కరు తరలి తరలి వస్తూ ఉన్నారు. ఈరోజు ఎంతో గొప్ప రోజు. ప్రతి ఒక్కరూ వారు చేసిన సేవని గుర్తుంచుకొని ఖచ్చితంగా శుభాకాంక్షలు తెలియజేసి రక్తదానం చేసి ఎన్నో ప్రాణాలకు నిరస నిరసంగా నిలవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ మార్కాపురం పట్టణంలో పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొని రక్తదానం చేయవలసిందిగా, మీరు చేసిన ఒక్కొక్క పింట్ ఏదైతే ఉందో ప్రతి ఒక్క పేషెంట్ని కాపాడడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు దీంట్లో భాగస్వాములై విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.